అందరికీ నమస్కారం. 2024 అక్టోబర్ మాసం 5వ తేదీ శనివారం రోజున కన్యరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కన్యరాశి వారికి నూతన పరిచయాల వలన ఆర్థిక లాభాలు ఏర్పడిన ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. ఆర్థిక ఇబ్బందులు కొంతవరకు బయటపడతారు. పాత రుణాలు తీరి ఊరట లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత తగ్గుతుంది. ఉద్యోగమున సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. చిన్ననాటి మిత్రుల నుంచి ఆసక్తికరమైనటువంటి సమాచారం లభిస్తుంది. అవసరానికి ధనం లభిస్తుంది. వ్యాపార ఉద్యోగాలలో స్వంత నిర్ణయాలు మేలు చేస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. ఉద్యోగమున అధికారుల యొక్క ఆదరణ ఏర్పడుతుంది. దీర్ఘకాలిక రుణాల నుంచి ఉపశమనం లభిస్తుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. నిరుద్యోగులకు కలలు సాకారమవను. వ్యాపారాది రంగాలలో మిశ్రమ ఫలితాలు ఏర్పడిన క్రమశిక్షణతో చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. బలమైనటువంటి సంకల్పాలు నెరవేరిన ఆర్థిక అంశాలలో జాగ్రత్తలు అవసరం. మొహమాటంతో ఇబ్బందులు తొలగే అవకాశం ఉంది. అదేవిధంగా మీలోని శ్రద్ధాభక్తులు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. మానసిక ఆనందం ఏర్పడుతుంది. అదేవిధంగా విజయాన్ని సాధిస్తారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడడం. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి. బుద్ధిబలం కాపాడుతుంది. కీలక నిర్ణయాలను తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి తీసుకుంటారు. ఉద్యోగ విషయంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. మీ యొక్క ఆశయాలు నెరవేరిన వ్యాపార లాభాలు ఏర్పడిన ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడం ఆధ్యాత్మికంగా అభివృద్ధి ఏర్పడుతుంది. కొత్త బాధ్యతలను చేపడతారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించినటువంటి పనుల్లో విఘ్నాలు తొలగిన ముందు చూపుతో వ్యవహరిస్తారు. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. చక్కటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది. గొప్ప పనులు చేపడతారు. అనుకున్న పని నెరవేరుతుంది. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కీలక నిర్ణయాలను తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు. తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలను చేపడతారు. సమాజంలో కీర్తిని గడిస్తారు.
సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు. ప్రారంభించబోయే పనుల్లో ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు. మిత్రుల సహకారం లభిస్తుంది. ఆపదల నుంచి బయటపడతారు. వ్యాపార పరంగా అనుకూలత ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగిన కీలక వ్యవహారాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు వెలువడిన ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ముఖ్య విషయాలలో కుటుంబ సభ్యుల అంగీకారం ఏర్పడుతుంది. మీ యొక్క మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు. ముఖ్య విషయాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. చేపట్టిన పనిలో చిన్నపాటి సమస్యలు ఎదురైనా పూర్తి చేస్తారు. అలసట తగ్గుతుంది. మనోధైర్యం మిమ్మల్ని గెలిపిస్తుంది. మీ యొక్క కోరికలు నెరవేరిన మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అభివృద్ధిని సాధిస్తారు. అదేవిధంగా సోదరులతో దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు. వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగ విషయంలో జాప్యం తొలగున విద్యార్థులు మరింత కష్టపడతారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తి ఏర్పరుస్తాయి. స్నేహితుల నుంచి ఉపశమనం లభిస్తుంది. నూతన వ్యాపారంలో పురోగతిని సాధిస్తారు. ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది. అభివృద్ధిని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. ప్రయత్నపూర్వకంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. దూరపు బంధువుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన వృత్తి వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందిన భూ సంబంధిత క్రయ విక్రయాలలో లాభాలు ఏర్పడిన సమాజంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన ఉద్యోగస్తులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా భూ సంబంధిత వివాదాలను పరిష్కరిస్తారు. ఆ మేరకు ఊరట లభిస్తుంది. ఆలోచనలను కార్యరూపం దాల్చడం వ్యాపారమునకు నూతన పెట్టుబడులు అందినం ఆర్థిక వ్యవహారాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కన్యారాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.